హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Kumari from Kumari's Kitchen. Okay అండి, ఈ వీడియోలో tasty and spicy veg fish curry prepare చేస్తున్నాను. సో ఈ కర్రీ వేడివేడిగా ఉన్నప్పుడు వైట్ రైస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫిష్ కర్రీ టేస్ట్కి ఏ మాత్రం తగ్గకుండా అదే టేస్ట్ వచ్చేలాగా ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఫ్యామిలీ అంతా మీకు మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. సో పిల్లలు కూడా ఈజీగా తినగలిగేలా ఈ కర్రీ ఉంటుంది. అండ్ ఫిష్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా, అంత టైం ఏం తీసుకోకుండా తక్కువ టైంలో క్విక్గా ఈజీగా ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. నేను 3 అరటికాయలు తీసుకున్నాను, అలాగే 2 ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత అరటికాయలు ఫిష్ పీస్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. సో సాల్ట్ వాటర్లో వేసుకుని మనం వాష్ చేసుకోవాలి. అలాగే ఒక ప్లేట్లో ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకొని సో ఈ కారం పొడిలో కోట్ చేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇంత ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో తక్కువ ఆయిల్తో మనం ఫ్రై చేసుకోవచ్చు. సో అలాగే ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై అయినవి చక్కగా ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుని, మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. సో ఇప్పుడు ఒక టిప్ అండి, కరివేపాకు మెంతులు వేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని సో తర్వాత కరివేపాకు వేసుకుంటే ఆయిల్ ఇలా మన మీదకి అది చిట్లకుండా ఉంటుంది. సో కరివేపాకు వేసుకుని అలాగే పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని, ముందుగా 2 ఆనియన్స్ తీసుకున్నాను కదా, ఆనియన్స్ కోర్స్గా మరీ స్మూత్గా కాకుండా కోర్స్గా పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ వేసేసుకుందాం. సో ఆనియన్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ లోలో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు మాడిపోకుండా అడుగు పట్టకుండా మనం మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ సో ఈ ఆనియన్ పేస్ట్ కుక్ చేసుకుందాం. అలాగే ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు స్లోగా కుక్ చేసుకుందాం. సో కుక్ అవుతూ ఉందండి. అలాగే నేను ఒక టొమాటో తీసుకున్నాను. ఆ టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను.
సో కర్రీ కుక్ అవుతుంది కదా, ఆనియన్ పేస్ట్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది అండ్ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి. సో ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. సో ఇప్పుడు టమాటో వేసుకుందాము. టమాటో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మరో 2-3 నిమిషాలు టమాటోస్ మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. టమాటోస్ చక్కగా కుక్ అయినాయి కదా. సో ఇప్పుడు మరి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సో అలాగే ఆనియన్ పేస్ట్ అలాగే టొమాటోస్లోంచి ఆయిల్ చక్కగా కుక్ అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న 7-8 పచ్చిమిర్చి వేసానండి. ఈ కర్రీలో కారము, ఉప్పు అలాగే చింతపండు పులుపు కూడా చక్కగా బ్యాలెన్స్గా చూసుకుని వేసుకోవాలి. సో అప్పుడే కదా మనకి ఫిష్ కర్రీ టేస్ట్ వస్తుంది. సో నేను 7-8 పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. సో కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంది. సో ఒక నిమిషం కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుని కుక్ చేసుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఫ్లేము మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. సో బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని రెడీగా పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసి కుక్ చేసుకుందాం. సో నెమ్మదిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. సో కర్రీ కుక్ అవుతుంది కదండి. నేను చిన్న మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. సో ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ కూడా కర్రీలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకుని నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. యా, చక్కగా స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి, ధనియాలు, జీరా పౌడర్ వేసాం కదా. సో అరోమా టేస్ట్ అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కర్రీ కూడా ఆల్మోస్ట్ 90% కుక్ అయింది, మీకు చూస్తేనే తెలుస్తుంది కదా. సో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత సో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి. So yummy yummy and spicy veg fish curry. So ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching this video. మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.